మూల స్తంభం మూలం నాని కథ చెప్పాడు, హగ్ చేసుకున్నా. టైటిల్ ఏంటమ్మా అన్నాను, కే ర్యాంప్ అన్నాడు. కే ర్యాంప్ అంటే ఏంటంటే నాకు విడమర్చి చెప్పాడు, ఇది గన్ షాట్ హిట్ అన్న, బ్లాక్ బస్టర్ అన్న. ఆ రోజే he's made it. Long way to go. We're waiting for your second blockbuster, Nani. Love you so much. God bless, God bless. Oxygen అవసరం, ఆక్సిజన్. What a performance. నిజంగా అండి, థియేటర్లో నేను నవ్వుతున్నాను, ఏడుస్తున్నాను, ఒక ఆడియన్స్గా చూశానండి. ఆ రోజు నేను యాక్టర్గా చూడలేదు, ఓ ప్రొడ్యూసర్గా చూడలేదు, ఒక ఇండస్ట్రీ మనిషి చూడలేదు. The performance is given అండి. You are going pan India darling. Love you brother. నేను చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఇదే నోటితో చెప్తున్నా, బ్లాక్ బస్టర్ అని ఫస్ట్ చెప్పాను కదా. యుక్తి ఫస్ట్ థియేటర్లో లేచి you arrived అని చెప్పా. That's the first word I said. Congratulations, you have arrived. పేరు పేరు master, Ananya, Sita, everybody. And ప్రత్యేకంగా అండి, ఒక్కొక్క టెక్నీషియన్ గురించి చెప్పాలంటే కనీసం 2-3 నిమిషాలు చెప్పవచ్చు అండి. It is symphony of audio visual అండి, symphony of audio visual. From dialogues Ravi to Chota K Prasad garu, editing to ChaitanBharadwaj music to our Satish Reddy, moods convey చేశారండి. ప్రతి it's a symphony of సింపుల్గా అన్ని అనన్య చాలా అందంగా చెప్పించాడు, అంతకంటే చెప్పలేను. It's a symphony of thing అండి. It's a celebration mood అండి. నిజంగా పేరు పేరున ఒక్కొక్కడికి. అప్పాజీ గారు మొత్తానికి కే ర్యాంప్ పాడించారు ప్రొడక్షన్. ఎక్కడున్నారు మీరు? మిమ్మల్ని చూస్తే భయపడతారు అక్కడ. అక్కడ అప్పాజీ గారు, శివ గారు, ఫైనల్గా మా ఆర్టిస్టులు అందరికండి. సాయి మా మిత్రుడు, 50 ఏళ్ళ 52 ఏళ్ళు, నాకు నా 54 ఏళ్ళు సినిమాలో కొంచెం, బట్ ఒకటే ఏరియాలో ఒకటే లాగులు వేసుకుని తిరిగాం. ఒకటే లాగులు కాదు, వేరే వేరే లాగులు వేసుకుని తిరిగాం, ఒకటే సైకిల్లో తిరిగాం. సో అక్కడి నుంచి పరిచయం. ఎనీవే, సంతోషం. పేరు పేరున అందరిని ఏమన్నా మిస్ అయి ఉంటారండి ఇక్కడ వచ్చిన అతిథులందరికీ పేరు పేరున, అందరు డైరెక్టర్స్కి. ఫైనల్గా ప్రొడ్యూసర్ అండి, 54 ఏళ్ల అనుభవంలో అండి కనీసం 300 మంది ప్రొడ్యూసర్లు చూసుంటానండి. సినిమా పరిశ్రమ టాలీవుడ్ సముద్రంగా చెరువే, చేపలు ఒకళ్ళొకళ్ళు మొహం చూసుకోవాలి. నాకు గుర్తుండి ఏదో ఒకటి అరా, అది కూడా పేరు గుర్తు రావట్లే. ఏ ప్రొడ్యూసర్తో నాకు తలనొప్పి రాలేదండి, నా వల్ల ఏ ప్రొడ్యూసర్ తలనొప్పి రాలేదండి. కానీ కొంతమంది ప్రొడ్యూసర్స్ మనసులో నిలిచిపోతారండి. సామాజిక వర్గమన నిజంగా నాకు 2-0 చూపించారు, ఇది 3-0, నెక్స్ట్ 4-0. అది నిజంగా అండి. ఆర్టిస్టులు అంటే ఒక యాక్టర్స్ కాదండి, I'm talking about all technicians. కవులు పారితోషికంతో పాటు లవ్ అండ్ రెస్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎందుకంటే మనసుతో పనిచేస్తాం, అది లేనప్పుడు పని చేయాలనిపించదండి, కానీ పని చేయాల్సి వస్తుంది, కానీ చేస్తాం. అన్ని త్వరలో మర్చిపోతాం, ఎందుకంటే నెక్స్ట్ సినిమా కొత్త అన్నీ స్టార్ట్ అయిపోతాయి. కానీ ఎక్కడ మాకు రెస్పెక్ట్ తగ్గకుండా ఆ ప్రేమతో మమ్మల్ని అందరినీ మంచి భోజనాలు పెట్టి సంతోషంగా నవ్విస్తూ టీం మొత్తం అండి, శివ గారు ప్రతి పేరు పేరున thank you అండి. రియలీ లాస్ట్ ఒకటి చెప్తున్నానండి, ఈ సినిమా లేస్తూ ఈ అమ్మాయికి చెప్పాను యో అరైవ్డ్ అని. కిరణ్ ముందున్నాడు ఆయన సీట్లో, తర్వాత వెళ్ళి కంగ్రాచులేషన్ చెప్పాను. బయటికి వస్తుంటే కార్లో ఒకటి రెండు రివ్యూస్ చూస్తే కొంచెం మనసు చూక్ అనిందండి, ఎందుకంటే నా జడ్జిమెంట్ కూడా తప్పైందా అని క్వశ్చన్ మార్క్. కానీ అంటే మధ్యాహ్నానికి అండి వెళతా ఉన్నాండి, అన్ని reviews with due respect to all reviewers, all ఇది ఇండివిజువల్ మైండ్స్తో మనం రాస్తామండి రివ్యూస్, ఇది ఫ్యాక్ట్. ఇది మన మైండ్కి ఏం తోస్తే అదే రాస్తాం, అది అందరికి నచ్చాలని అవసరం లేదు. బట్ మధ్యాహ్నానికి దాని రూపం మారిపోయిందండి. జనాలు బ్లాక్ బస్టర్ చేశారండి. రివ్యూర్స్ కూడా చాలామందికి thanks అండి. It's a people's hit అండి, it's a people's hit. I thank the people from our team అండి. Thank you very much. Love you all. Many more blockbusters from Hasya and Rudransh. Yes, thank you very much. Love you all అండి, love you, thank you.
Absolutely sir, many more blockbusters with Kiran garu and మీరు హాస్య మూవీస్ కాంబినేషన్ ఇలాగే కంటిన్యూ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much. And dance అనగానే వెనకాల లేయర్లోకి వెళ్ళిపోయినటువంటి సాయి కుమార్ సార్.
అంటే నా కొత్త ఆ కొత్త క్యారెక్టర్ చేస్తున్నప్పుడు తను కొన్ని అడుగుతూ ఉంటే ఏమో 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 అని ఫస్ట్ డే మార్నింగ్ షూటింగ్ అప్పుడు భయం ఉండింది. కానీ ఈవినింగ్కి నేను కూడా ఓకే, ఇంకా కిరణ్ని మా శ్రీధర్ ఇక్కడే ఉన్నాడు, శ్రీధర్ని నమ్మి ఇంకా నేను చేసాను. ఈ సినిమాకి వచ్చేటప్పటికి మొత్తం నా బామ్మర్ది కాబట్టి చెప్పాను. నా బామ్మర్ది నిజంగానే ఈరోజు సినిమాని సూపర్ హిట్ చేయడానికి తను కూడా, ఎందుకంటే నాకు ఈరోజు పొద్దుటే ఎవరో ఫోన్లో మెసేజ్ పెట్టారు, సార్ నరేష్ గారు మీ గురించి చెప్పడం మొదలెట్టగానే మొత్తం అసలు మొత్తం మారిపోయింది సార్ సినిమా, అసలు మాకే తెలియని ఒక ఎమోషన్ వచ్చింది సార్ అని. సో హ్యాపీ. ఎందుకంటే కిరణ్ నాకు నేను ఆల్రెడీ మొన్న కూడా చెప్పాను, నేను బెంగళూరులో ఉండి నిన్నే దీపావళి కోసం ఇంటికి రావడం, ఆ రోజు నేను తనతో మెసేజ్లోనూ ఫోన్లో చెప్పాను తప్పకుండా సక్సెస్ మీట్లో కలుస్తాను అని. సో దాన్ని ఈరోజు నిజం చేసిన మీ అందరికీ పేరు పేరున thank you, thank you, thank you very much. Such a wonderful team. So Nani కానీ, సతీష్ కానీ, చేతన్ కానీ, చోటా కానీ అందరూ, మా రవి రైటర్, ఆయన కూడా నేను మెసేజ్ పెడుతున్నప్పుడు ఆ డైలాగ్ చిన్నదే కానీ భలే కనెక్ట్ అయింది, వాళ్ళ అమ్మే బతుకుంటే అని. సో సెంటిమెంట్గా నాకు మంచి ఆవిడతో చాలా సూపర్ హిట్లు చేశాను. సౌందర్య గారి ఫోటో పెట్టి మేము నిజంగా we miss Soundarya also. So ఆవిడ డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఈ సినిమాకి. అలాగే Yukti, she looks lovely, lovely, very good, God bless you మా. అలాగే.